ఏంటి?
వస్తారా?
ఏడికి?
అదే రీల్స్ షార్ట్ షార్ట్కి ఎంత తీసుకుంటారు? నైట్కి అది ఎంత?
ఏం మాట్లాడుతున్నారండి? ఏంటి?
అదేనండి, యూట్యూబ్ షార్ట్ రీల్స్కి ఎంత తీసుకుంటారు? నైట్ షూట్ పెట్టుకుందాం అనుకుంటే నైట్కి అయితే ఎంత?
అడిగే విధానం అదేనా?
అడిగే విధానం అంటే
ఆ, మరి వస్తారా అని డైరెక్ట్ వచ్చి వస్తారా అని అడిగితే ఎలా మాట్లాడతారు?
అదే మేము కొత్తగా యూట్యూబ్ ఛానల్ పెట్టాము.
అవునా?
షార్ట్కి ఎంత తీసుకుంటారు, నైట్కి అయితే ఎంత తీసుకుంటారు అడుగుతున్నా నేను.
ఒక రోజు వచ్చేసి రెండు వేలు మా షూటింగ్కి.
షూటింగా?
అవును, రెండు వేలు.
ఆహా. మీరు ఒకరే వస్తారా? మేమైతే ఇద్దరం ఉన్నాం. మీరు ఒకరే వస్తారా?
మా ఫ్రెండ్ ఉంది, మా ఫ్రెండ్ నేను ఇద్దరం వస్తాము.
ఆమె ఎంత తీసుకుంటుంది?
ఆమె రెండు వేలు.
రెండు వేలా?
ఆ, రెండు వేలు.
అందంగా ఉంటుందా?
అందంగానే ఉంటది.
అదే మేము దుప్పట్లో దడదడ అనే షార్ట్ ఫిల్మ్ స్టార్ట్ చేస్తున్నాము.
ఇప్పట్లో దడదడ అదే మూవీ.
ఆ, చేతగాని మొగడు దుప్పట్లో దడదడ అన్న టైటిల్ పెట్టినాము.
ఓయమ్మా,
ఆ,
ఈ మూవీ పేరు ఇందు రావే, ఏందో దడదడ అంట.
బాగుందా? ఓకే కదా అంటే వస్తారు కదా. నైట్ షూట్ ఎక్కువ ఉంటుంది మరి.
ఆ, విన్ రాము.
రారా?
రాము.
దుప్పట్లో దడదడ అంటే అంటే సినిమా పేరు అది.
రాము. ఏ పో నువ్వు, ఏంది నువ్వు, వెళ్ళు.
చేతగాని మొగడు దుప్పట్లో దడదడ పక్కింటి కుర్రాడితో వాడు.